అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మాంసాహారం విక్రయించే ఓ హోటల్లో తిరుమల శ్రీవారి ఆలయ నమూనాను ఏర్పాటు చేయడం ఆంధ్రప్రదేశ్లో తీవ్ర వివాదానికి దారితీసింది. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం మల్లేపల్లి వద్ద ఉన్న రాయుడు గారి మిలిటరీ హోటల్లో తిరుమల ఆనంద నిలయం తరహాలో సెట్టింగ్ వేయడంపై భక్తులు, హిందూ సంఘాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఈ వ్యవహారంపై ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి తీవ్రంగా స్పందించారు. మాంసాహారం వడ్డిస్తూ విందులు చేసుకునే ప్రదేశంలో హిందువులు ఆరాధ్య దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి ఆలయ నమూనాను ఏర్పాటు చేయడం హిందువుల మనోభావాలను దెబ్బతీయడమేనని అన్నారు. వ్యాపార ప్రదేశాల్లో భక్తితో స్వామివారి ఫోటో ఫ్రేములు పెట్టుకోవచ్చు, కానీ ఏకంగా ద్వారపాలకులతో సహా ఆలయాన్ని తలపించే సెట్టింగ్లు వేయడం సరికాదన్నారు. మరోవైపు ఇదే విషయంపై ప్రజలు ఫైర్ అవుతున్నారు. వ్యాపారం కోసం దేవుణ్ణి వాడుకోవడం మంచిది కాదని, దీనిపై కఠిన చర్యలు తీసుకొని గుడి నమూనాను తొలగించాలని కోరారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా టీటీడీ వింగ్ ఏర్పాటు చేయాలన్నారు. మాంసాహారం విక్రయించే ఓ హోటల్లో తిరుమల శ్రీవారి ఆలయ నమూనాను ఏర్పాటు చేయడం ఆంధ్రప్రదేశ్లో తీవ్ర వివాదానికి దారితీసింది. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం మల్లేపల్లి వద్ద ఉన్న రాయుడు గారి మిలిటరీ హోటల్లో తిరుమల ఆనంద నిలయం తరహాలో సెట్టింగ్ వేయడం భక్తులు, హిందూ సంఘాలు తీవ్ర అభ్యంతకరం వ్యక్తం చేస్తున్నాయి. ఈ వ్యవహారంపై ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి తీవ్రంగా స్పందించారు.
మాంసాహారం వడ్డిస్తూ విందులు చేసుకునే ప్రదేశంలో హిందువులు ఆరాధ్య దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి ఆలయ నమూనాను ఏర్పాట్లు చేయడం హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే అని అన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్, చెప్పండి.
Good morning Sindhu. హిందువుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసి వాళ్ళ మనసును కలిచివేసే విధంగా తూర్పు గోదావరి జిల్లాలో ఒక సంఘటన అయితే చోటు చేసుకుంది. జాతీయ రహదారి 16వ నెంబర్ జాతీయ రహదారిపై జగ్గంపేట నియోజకవర్గం పరిధిలోని మల్లేపల్లి రహదారిపై రాయుడు మిలిటరీ దాబా అనే పేరుతో ఒక హోటల్ అయితే అధునాతన సౌకర్యాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హోటల్లో మాంసాహారం ఈ హోటల్ ప్రత్యేకత అని చెప్తున్నారు. ఈ హోటల్లో తిరుపతి నమూనా ఆలయం, తిరుపతి ఆలయం నమూనాతో ఒక సెట్ వేయడం జరిగింది. ఈ సెట్ లోపలికి వచ్చిన తర్వాత ఈ మాంసాహారం వడ్డించడం అలాగే ఇతర వంటలు అయితే చేస్తున్నారని కేంద్రాయులు అయితే తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అయితే ఇది హోటల్ అయితే ఈ హోటల్ నేపథ్యం అయితే తీవ్ర గందరగోళానికి అయితే దారితీసింది. హోటల్ నిర్వాహకులు కూడా ఇదే విషయంపై మాట్లాడుతూ అసలు ఇది ఈ హోటల్ ఎటువంటి తిరుమల సెట్ వేయలేదని, కేవలం 3D picture మాత్రమే ఇక్కడ ఏర్పాటు చేశాను తప్ప ఎటువంటి సెట్టింగ్లు వేయలేదని కూడా హోటల్ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఇందులో ఒక మరో ప్రత్యేకత ఉంది. అంటే ఇక్కడ ఈ హోటల్ ను ప్రారంభించింది తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ అయినటువంటి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఈ హోటల్ ను ప్రారంభించారు. ఆయన కూడా ఈ హోటల్ నిర్వాహకులకి అయితే కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఈ తిరుమల తిరుపతి తరహాలో ఈ ఫోటోని ఏర్పాటు చేశారు. వడ్డీ అంటే నాన్ వెజ్ వంటకాలు టేబుల్స్ ముందు వడ్డించే ముందు ఈ ఫోటోని ఈ వెంకటేశ్వర స్వామి ఫోటోని అయితే కొంచెం ఇక్కడ తీసేయాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ సూచనలను తప్పక పాటిస్తామని కూడా హోటల్ నిర్వాహకులు అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో అయితే హోటల్ నిర్వాహకులు ఏమేమి ఏర్పాట్లు చేస్తారు, అసలు దీన్ని జ్యోతుల నెహ్రూ సూచనలు పాటిస్తారు అనేది పక్కన పెడితే హిందువుల మనోభావాలను అయితే తీవ్రంగా దెబ్బతీసే విధంగా ఉంది. ఈ నమూనా 3D photo ఏదైతే ఉందో దాన్ని తొలగించాలని కూడా కొంతమంది అయితే పట్టుబడుతున్నారు. మొత్తం మీద ఇక్కడైతే తిరుమల తిరుపతి సెట్ లేదు, కానీ 3D picture అంటే కొంత 2 అడుగుల దూరం నుంచి చూస్తే మాత్రం ఆనంద నిలయం అలాగే వెండి వాకిలి ఈ తరహాలో అయితే ఇక్కడ కనిపిస్తుంది. దగ్గర నుంచి చూస్తే మాత్రం ఇది 3D picture అనేది స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ హోటల్ అయితే కొంత వివాదాలకైతే తెరలేపినట్టుగా ఉంది సింధు.
ఉదయ్, అయితే ఇదే తరహాలో గతంలో తిరుపతిలో కూడా ఇలాగే జరిగాయి. అయితే దీనిపైన సపరేట్గా తిరుపతి janasena ఇన్ఛార్జి కిరణ్ రాయల్, అలాగే టీటీడీ ఈవో, అట్లాగే చైర్మన్ కూడా స్పందించడం జరిగింది. ఈ తరహాలో అంటే తిరుపతికి సంబంధించిన కలియుగ దైవంగా అందరూ భావిస్తారు కదా, అయితే ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు టీటీడీకి సంబంధించిన వాళ్ళు?
తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులకైతే ఈ విషయాన్ని అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా కొంతమంది అధికార బృందం అయితే ఈ హోటల్ని చూశారు. ఇక్కడ ఉన్న సెట్టింగ్ అయితే అదే ఈ 3D ఫోటోని అయితే పరిశీలించారు. ఇక్కడ ఏ విధమైన సెట్టింగ్ అంటే తిరుమల ఆలయం నమూనా అయితే ఇక్కడ ఏమీ లేదని కూడా వాళ్ళైతే తేల్చి చెప్పారని కూడా చెప్తున్నారు. ఈ భవిష్యత్తులో అంటే ఈ జ్యోతుల నెహ్రూ ఎవరైతే జగ్గంపేట ఎమ్మెల్యే టీటీడీ పాలక మండలి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆయన జ్యోతుల నెహ్రూ సూచనల మేరకు కొంత అయితే వీళ్ళు వెనక్కి తగ్గినట్లుగా కనిపిస్తుంది. కేవలం ఫోటో మాత్రమే ఉంచారు. అక్కడ ఏర్పాటు చేసిన స్తంభాలను అలాగే నమూనా సంబంధించిన ఆలయానికి సంబంధించిన నమూనా ఆకారంలో ఏర్పాటు చేసిన స్తంభాలను కూడా ఇప్పటికే తీసేశారని చెప్తున్నారు. మొత్తం మీద అయితే ఈ వివాదం అయితే కొంత సద్దు మణిగిందని చెప్పుకోవచ్చు. తదుపరి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఏం చర్య తీసుకుంటారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. సింధు,
సంబంధించి అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అనుకోవచ్చు? అంటే chandrababu దృష్టి దాకా వెళ్ళిందా, లేదంటే టీటీడీ వరకే వాళ్ళు చూసుకుంటున్నారా?
కేవలం టీటీడీ వరకే పరిమితమైంది, ఇంకా chandrababu వరకు అయితే ఇది వెళ్ళలేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ స్వయంగా ఈ హోటల్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఆయన కొన్ని సూచనలను సలహాలను కూడా ఇవ్వడం జరిగింది. ఆయన పర్యవేక్షణలోనే ఇక్కడ ఈ హోటల్ అయితే నడుస్తుంది. మొత్తం మీద ఒకవేళ కనుక వీళ్ళని పరిధులకు మించితే కనుక జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కూడా ఉపేక్షించబోరని కూడా అక్కడ ఆయన సన్నిహితులు అయితే చెప్తున్నారు. ఈ ఎటువంటి వివాదాలకు తావు లేకుండా వ్యాపారం చేసుకోవాలి తప్ప దేవుడిని కానీ భక్తుల మనోభావాలను కానీ దెబ్బతీసేదిగా ఉంటే తాను సహించబోనని కూడా జగ్గంపేట ఎమ్మెల్యే టీడీపీ పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ ఒక హెచ్చరిక కూడా చేశారని కూడా చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తే ఇది chandrababu, ముఖ్యమంత్రి chandrababu వరకు వెళ్ళే పరిస్థితి కనిపెట్టడం లేదు. సింధు,
ఉదయ్, అయితే డిప్యూటీ సీఎం pawankalyan అయితే సనాతన ధర్మం గురించి ఎక్కువగా చెప్తున్నారు, దేవాలయాలకు సంబంధించి ఎక్కువగా ఇనిషియేట్ తీసుకొని ఎలాంటి చర్యలు జరగకుండా చూస్తున్నారు. అయితే ఇది pawankalyan దృష్టి దాకా వెళ్ళే అవకాశం ఉందా? అయితే గతంలో చూస్తే తిరుపతిలో ఇలా జరిగితేనే janasena ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ స్పందించారు కదా, ఇప్పుడు వాళ్ళ దృష్టి దాకా వెళ్ళిందా?
pawankalyan దృష్టికి కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే janasena నుంచే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా కిరణ్ రాయల్ ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే ఆయన చేసే pawankalyan తెలిసే అవకాశం ఉంది. కానీ ఇది అంత సీరియస్ విషయం కాదు కాబట్టి ఆయన ఏం చేస్తారు అనేది కూడా ఇప్పుడు తేలాల్సిన విషయం. మరో విషయం ఏంటంటే జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అయితే ఈ హోటల్ యాజమాన్యానికి అయితే హెచ్చరికలు జారీ చేశారు. హద్దు మీరితే ఉపేక్షించబోనని, అంతవరకు ఫోటోలు పెట్టుకోవచ్చు తప్ప నమూనా ఆలయ నమూనాలు అయ్యి తను సహించబోనని కూడా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి వారు కూడా కొంత వెనకడుగు వేసినట్లుగా కనిపిస్తుంది. మొత్తం మీద వివాదం అయితే అంత సీరియస్ గా కనిపించట్లేదు సింధు.
Thank you Uday. మరోవైపు ఇదే విషయమై ప్రజలు ఫైర్ అవుతున్నారు. వ్యాపారం కోసం దేవుణ్ణి వాడుకోవడం మంచిది కాదని, కఠిన చర్యలు తీసుకోవాలని, గుడి నమూనాను తొలగించాలని కోరారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా టీటీడీ వింగ్ ఏర్పాటు చేయాలన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి.
Thank you Sindhu. ఏదైతే విశాఖ హైవే దగ్గర రాయుడు మిలిటరీ హోటల్లో ఏదైతే శ్రీవారి ఆలయానికి సంబంధించి తిరుమల శ్రీవారి ఆలయం గర్భాలయము, అలాగే జయ విజయులతో పాటు శ్రీవారి దర్శనం ఏ విధంగా వెళ్తారో ఆ విధంగా జయ విజయులతో పాటు శ్రీవారి నమూనాను కూడా ఏర్పాటు చేసి అక్కడ మిలిటరీ హోటల్ నడుపుతూ కూడా ఉండడంతో దీని మీద janasena నాయకులు తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైతే హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ మిలిటరీ హోటల్లో వెంకటేశ్వర స్వామి ఆలయ నమూనాను నిర్మించి అక్కడ నాన్ వెజ్ నిర్వహిస్తున్నారనే, నాన్ వెజ్ హోటల్ నిర్వహిస్తున్నారనే కూడా ఆయన ఆరోపణ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు ఈవో వెంకయ్య చౌదరిని కూడా కలిసి ఆ హోటల్ ఏర్పాటు చేసిన నమూనాను వెంటనే తొలగించే విధంగా చర్యలు చేపట్టాలని నన్ను కూడా అదనపు ఈవోకు ఒక లేఖను కూడా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. దీని మీద ఇప్పటికే హిందూ సంఘాలు కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ మిలిటరీ హోటల్లో ఈ వెంకటేశ్వర స్వామి నమూనాను ఏర్పాటు చేయడం పట్ల ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి టీటీడీ ఉన్నతాధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇలాంటి హోటళ్ల నమూనాలు ఎక్కడైనా ఉంటే సరే వాటిని వెంటనే తొలగించాలంటూ కూడా దీని మీద ప్రత్యేక కమిటీని కూడా వేయాలని కూడా వారు కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి ఏదైతే నమూనాలు ఉంటాయో వాటిని తొలగించడానికి విజిలెన్స్ స్పెషల్ సెల్ వింగ్ ను కూడా ఏర్పాటు చేయాలని కూడా కిరణ్ రాయల్ అయితే డిమాండ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే మిలిటరీ హోటల్ నిర్వహిస్తున్న నిర్వాహకులు ఏదైతే చెప్తున్నారో, మిలిటరీ హోటల్లో ఏదైతే వెంకటేశ్వర స్వామి ఆలయం నమూనాను ఏర్పాటు చేశామో ఆ ప్రాంతంలో వెజిటేరియన్ మాత్రమే చేస్తున్నాము అంటూ కూడా ఆయన సోషల్ మీడియాలో వీడియో కూడా పెట్టిన పరిస్థితి. కానీ దాని పక్కనే నాన్ వెజ్ కూడా పెడుతూ ఉన్నారు. ఇక్కడే అభ్యంతరం అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే ఉంది. వెజిటేరియన్ హోటల్లో ఏదైనా చేసుకోవచ్చు, కానీ హోటల్లో కూడా ఏదైతే స్వామివారి పటాలను కానీ లేకపోతే చిత్రాలను కానీ ఉంచుతారే తప్ప ఈ విధంగా నమూనా ఆలయాన్నే తయారు చేసి అక్కడే నాన్ వెజ్ కూడా పెట్టడం పట్ల ఒకంత అభ్యంతరం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇలాంటివి రాబో రోజుల్లో ఎక్కడా కూడా పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ప్రజా సంఘాలతో పాటు హిందువులు కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తిరుమల శ్రీవారి ఆ గర్భాలయంలో స్వామివారు ఏ విధంగా వెలిసి ఉంటారు, స్వామివారిని ఏ విధంగా దర్శనం చేసుకుంటారు అనే రీతిలో కూడా ఈ నమూనా ఆలయం ఏర్పాటు చేశారు. ఈ నమూనా ఆలయానికి సంబంధించి ఆ వీడియోను కూడా ఆయన సోషల్ మీడియాలో, హోటల్ నిర్వాహకుడు సోషల్ మీడియాలో పెట్టడం పట్ల ఇప్పుడు తీవ్ర దుమారం అయితే రేగుతున్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద హిందూ సంఘాలంతా కూడా ఏకతాటిపైకి వచ్చి వెంటనే అక్కడ ఉన్న ఆ గర్భాలయాన్ని ఏదైతే ఉందో, స్వామివారి ఆలయ నమూనా ఏదైతే ఉందో దాన్నంతా కూడా తొలగించాలంటూ కూడా హిందూ సంఘాలు అయితే కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. టీటీడీ కూడా దీని మీద చర్యలు చేపట్టాలని కూడా భావిస్తున్నట్లుగా కూడా సమాచారం అయితే ఉంది. మొత్తం మీద Kiran royal ఏదైతే టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరిని కలిసి అక్కడ జరుగుతున్న ఆ వీడియోలను, అక్కడున్న పరిస్థితిని అంతా కూడా ఆయన వివరించిన పరిస్థితి అయితే ఉంది.
Right
దీని మీద ఇప్పటికే టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఈ విషయాన్ని విజిలెన్స్ అధికారులకు కూడా సమాచారం ఇచ్చి దాని మీద ఆ నివేదిక తెప్పించుకునే పరిస్థితులు అయితే కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఏదైతే ఈ నమూనా ఆలయాన్ని అలాగే ఆ హోటల్ దీనికి సంబంధించి టీటీడీ పాలక మండలి సభ్యులే, ప్రస్తుతం ఉన్న పాలక మండలి సభ్యులే ఈ హోటల్ ను కూడా ప్రారంభించారనేది కూడా తెలుస్తుంది.
right Ramana.
కానీ ఆ సమయంలో అక్కడ వెజిటేరియన్ మాత్రమే పెట్టినట్లుగా కూడా తెలుస్తుంది. మరోపక్క దానికి పక్కనే నాన్ వెజ్ కూడా పెడుతూ ఉన్నారనే తెలియడంతో ఇప్పుడు తీవ్ర దుమారం అయితే రేపుతున్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద టీటీడీ అధికారులు ఏ విధంగా స్పందిస్తారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
Right
ఇప్పటికే హిందూ సంఘాలంతా కలిసి ఈ హోటల్లో ఏర్పాటు చేసిన నమూనా ఆలయాన్ని తొలగించాలంటూ మాత్రం డిమాండ్ అయితే ఎక్కువ స్థాయిలో వినబడుతున్న పరిస్థితి అయితే ఉంది.
right, thank you Ramana.